నమస్తే, జై భీమ్. MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
నమస్తే, జైభీం. ఈరోజు గంపలగూడెం మండలంలో ఈ మధ్యకాలంలో మరి ఒక MDU వాహనం వాహనం ఆప ఆపరేటరు మరి అక్రమ రేషన్ బియ్యంతో పట్టుబడినటువంటి సందర్భంలో మరి అక్కడ ఎంఆర్ఓ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు అతని మీద అతను సస్పెండ్ చేసినట్టుగా మరి మనం విని ఉన్నాము. అదేవిధంగా మరి అతను పట్టుబడిన సందర్భంలో కొన్ని కొన్ని అతను ఒక డ్రామా తీరులో నేను చచ్చిపోతున్నాను అని చెప్పేసి ఒక మందు డబ్బా పట్టుకొని తాగటము, ఆయన వాయిస్ పెట్టడము మరి మనం విన్నాము. ఏం విన్నామంటే, మేము ఆల్రెడీగా నన్ను ఆర్డీఓ గారు పట్టుకున్నారు, ఈ రేషన్ బియ్యాన్ని కొంతమంది మరి రామచంద్రరావు రే రేషన్ మాఫియా డాన్ రామచంద్రరావు, మరి అదేవిధంగా ఆయన కొనమంటని కొన్నాను. అదేవిధంగా చారి అనే అతను, మునుగోళ్ళ చారి అనే అతను మరి మూడు రోజులు మబ్బి పెట్టినట్టు రాకుండా వస్తా వస్తా అని చెప్పేసి ఆ క్రమంలో నేను దొరికిపోయాను. కాబట్టి మరి నేను తర్వాత నేను రేషన్ మాఫియా డాన్ రామచంద్రరావుకి ఫోన్ చేస్తే, నీకు డెబ్బై వేలు ఇస్తానమ్మా, నీకేం పర్లేదు, మనం ఎవరు మనం ఏం ఏం చేయలేరు, నేనున్నాను అని చెప్పేసి మొదటి రోజు అన్నాడని చెప్తున్నాడు. అదేవిధంగా మరి రెండో రోజు ఫోన్ చేస్తే మరి బ్యాంక్ అకౌంట్లో ఇది సర్వర్లు పనిచేయట్లేదని చెప్తున్నాడు అని చెప్తున్నాడు. అదేవిధంగా మూడో రోజు మళ్ళా ఏంటని అడిగితే అది నువ్వే కట్టుకో అమ్మా, నేను నీకు ఇస్తాను అని చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా తర్వాత ఇతని దగ్గర డబ్బులు లేని పరిస్థితుల్లో మరి నేను జయంత్ సత్యాన్ని ఆశ్రయించాను. మరి జయంత్ సత్యం రేషన్ మాఫియా డాన్ సత్యం మరి ఇరవై ఐదు వేలు నాకు ఇచ్చాడు. అతను ఊరికనే ఊరికనే కాదు, మళ్ళీ అతనికి నేను ఇరవై ఐదు బస్తాలు బియ్యం ఇచ్చారని చెప్పాడు. మరి ఈ ఆపరేటర్ మరి Gampalagudem to M D U operator to మరి అధికారులు పట్టుకుంటే బస్తాలను మరి సీజ్ చేయాలా, బస్తాలను వాళ్ళ దగ్గర పెట్టుకోవాలా, స్వాధీనం చేసుకోవాలి. ఇది అలా ఉంటే మరి ఇతను మరో పాతిక బస్తాలు నేను వారికి ఇస్తే నాకు డబ్బులు ఇచ్చారని చెప్తున్నాడు. మరి అదేవిధంగా అసలు ఈ ఈడు సీజ్ చేసిన ఈడు స్వాధీనం చేసుకున్న బియ్యం ఎక్కడయ్యి, స్వాధీనం చేసుకున్నారా లేక అతనికే బియ్యం ఇచ్చేశారా? మరి ఈ బియ్యాన్నే తీసుకువెళ్ళి మరి రేషన్ మాఫియా డాను మరో డాను మరి జయంత్ సత్యానికి ఇచ్చి డబ్బులు తెచ్చుకున్నాడా? అదేవిధంగా మరి వాళ్ళ నేను చచ్చిపోతున్నాను, మీరెవరూ కూడా మరి ఈ రేషన్ మాఫియా ఇలా మాటలు వినొద్దు అని చెప్పేసి కొంతమంది నేను మోసపోయాను అని చెప్పినటువంటి నేను వినిపిస్తాను. నేను.
విజయ్ విజయ్ అండి. నేను MDU టూ గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ డిస్టిక్. నేను మిగిలిన MDU వెహికల్లో రైస్ కొన్నానండి. అయితే చారీ గారు అనే మునికొల్ల చారీ గారు నేను తీసుకువెళ్తానని చెప్పి మూడు రోజుల నుంచి రాలేదు. దానివల్ల నేను ఆర్డీఓ గారికి దొరికి సస్పెండ్ అయ్యాను. దీని వివరం వివరణగా మన పెద్ది రామచంద్ర గారిని అడగ్గా, తమ్ముడు నువ్వు భయపడకు, నేను ఆదుకుంటాను అని, నీకు డెబ్బై వేలు ఇస్తాను, ఆదుకుంటాను అని చెప్పారు. తర్వాత మళ్ళీ ఫోన్ చేయగా బ్యాంక్ సర్వర్లు పనిచేయట్లేదు, నీకు మంగళవారం కొడతాను అని చెప్పారు. నన్ను స్టేషన్ స్టేషన్లో పెట్టారు సార్. నాకు డబ్బులు అవసరం, ఇరవై ఐదు వేలు అడుగుతున్నారు సార్ అని చెప్పాను. అయితే అది నువ్వే పెట్టుకో, నేను తన మంగళవారం డబ్బులు కొడతాను అన్నారు. నా దగ్గర గత్యంతరం లేక జయంతి సత్యం గారికి ఫోన్ చేయగా అతన్ని అతను ఇరవై ఐదు వేలు ఇచ్చినాడు. అందుకు గాను నా దగ్గర ఉన్న ఇరవై ఐదు బస్తాల బియ్యం అతనికి ఇచ్చేసినాను. ఈ ఈరోజు నేను ఇరవై ఐదు బస్తాలు ఇచ్చిన బియ్యం తెలిసి నీకు ఆయన ఇతనికి ఇచ్చావు కదా, నీకు నేను ఇచ్చే డబ్బులు ఇచ్చే పని లేదు అని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఒకసారి వినండి. అతను కొనమంటేనే నేను కొన్నాను కదా ఫ్రెండ్స్. మీరు చెప్పండి, నాకులాగా మీరు మోసపోవద్దు. అతను మూడు రోజుల నుంచి ఫోన్ చేస్తుంటే తీసుకు ఇదిగో తీసుకెళ్తా, అదిగో తీసుకెళ్తా అని తీసుకెళ్లకుండా ఉండటంతో నా దగ్గర అంత సరుకు స్టాక్ ఉండిపోయింది. మూడు రోజుల సరుకు. ప్లస్ నాకు ఇక్కడ నాకు గత్యంతరం లేదు. నేను ఇప్పుడు సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, మనందరం ఇట్లా ఇన్ని రోజులు కలిసి ఉన్నందుకు చాలా ఆనందంగా ఉన్నాను. నన్ను మర్చిపోవద్దు.
మిత్రులారా, ఇప్పటి వరకు మరి MDU వాహనదారుడు మరి చెప్పినటువంటి విషయాలన్నీ మీరు విన్నారు. మరి ఇప్పుడు ఎంఆర్ఓ ఆర్డీఓ మరి స్వాధీనం చేసుకున్న బియ్యం వెయ్యి, మరి అదేవిధంగా ఇరవై ఐదు బస్తాలు మరలా నా దగ్గర ఉన్నాయి జయంత్ సత్యానికి ఇచ్చాను అంటున్నాడు. మరి ఆ బియ్యం ఎక్కడయో మరి మీరే ఆలోచించండి. అసలు ఈ రామచంద్రరావుని ఏం చేస్తుంది ప్రభుత్వం? అదేవిధంగా మరి జయంత్ సత్యాన్ని ఏం చేస్తుంది? అదేవిధంగా గత పోయినటువంటి దాంట్లో కూడా ఆల్రెడీగా మరి దొరికినటువంటి లారీ ఐస్ ఐసర్ లారీ బండిలో మరి కాజా రామారావు కూడా పాత్ర ఉంది కాబట్టి వీరి ముగ్గురు మీద, అదేవిధంగా మరి కనకాచారి మీద కూడా రౌడీ షీటర్ ఓపెన్ చేసిద్దా లేక పీడీ యాక్ట్ ఓపెన్ చేసిద్దో చూద్దాం మరో సంచికలో మిత్రులారా.